మన తెలుగు రాష్ట్రాల్లో హరిహర వీరమల్లు ఈ మూవీ రిలీజు జూలై 24 తారీఖున భారీ ఎత్తున ఏర్పాట్లు సిద్ధం చేశారు. అయితే ఈ మూవీ వీళ్ళు పెట్టిన పెట్టుబడి కంటే వందల కోట్లు కలెక్షన్ రావాలని చెప్పి చాలా ఆశపడుతున్నారు. వీళ్ళకి వందల కోట్లు కలెక్షన్ రావాలంటే ముందు వీళ్ళు చేసే పనులు బాగుండాలి. ఒక ఫంక్షన్ హాల్లోనో లేకపోతే ప్రెస్ మీట్లోనో వీళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ కూడా అవతల వాళ్ళకి నచ్చాలి, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా సరే. కానీ వీళ్ళకి నచ్చినట్టు స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ పోతున్నారు. ఈరోజు మనం రాత్రి కానీ చూస్తే హరిహర వీరమల్లు ఈవెంట్లో త్రిపుల్ ఆర్ గారు రావడం జరిగింది. ఆయన పిలిచారు, ఆయన వచ్చాడు. మైక్ పట్టంగానే ఆ ఎదురు కూర్చున్న అభిమానుల్ని, ఏ ఆగరా బాబు ఆపు అంటే ఆర్ఆర్ గారు ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే పిచ్చి వాళ్ళు ఆడ కూర్చున్న అభిమానులు ఏం చేద్దాం, పవన్ గారి మీద వేరే ప్రేమ ఎక్కువే కాబట్టి ఆర్ఆర్ గారు ఒక మాట అన్నా సరే వాళ్ళందరూ ఆడ తలదించుకొని కూర్చోవాల్సి వచ్చింది. మనం బాగా గమనిస్తే ఈ హరిహర వీరమల్లు మూవీని చాలా రోజుల నుంచి రిలీజ్ చేయాలనుకున్నారు, కానీ కొన్ని అనుకూలమైన పరిస్థితుల వల్ల పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చారు. కానీ చివరికి 24 తారీఖు కన్ఫర్మ్ అయింది. 24 కన్ఫర్మ్ అయినప్పుడు కూడా వీళ్ళు చాలా పద్ధతిగా ఉండాలి కదా మూవీ రిలీజ్ చేసేటప్పుడు. వీళ్ళకి నచ్చినట్టుగా పోస్టర్లు ఒక 11 డేస్ ఎగో అని చెప్పి ఒక పోస్టర్ రిలీజ్ చేసి దాని మీద బూట్ కాల్ పెట్టారు. ఇది చూసిన వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇప్పుడు ఈ మూవీని బాయ్కాట్ చేశారు. మరి నష్టం ఎవరికి? పవన్ కళ్యాణ్ గారికి ఏం కాదు, ఆయన రెమ్యునరేషన్ తీసుకుంటాడు, పక్కకి వెళ్ళిపోతాడు. సినిమా నమ్ముకొని పవన్ గారి మీద ఇంట్రెస్ట్ తోటి ఆ మూవీ మీద పెట్టుబడి పెట్టిన నిర్మాత ఈరోజు పూర్తిస్థాయిలో నష్టపోయే అవకాశం ఉంది. మూవీ రిలీజ్ కాకముందే మూవీ అటర్ ఫ్లాప్ అని చెప్పి నెటిజన్లో వస్తుంది. చాలామంది నేనైతే థియేటర్కి వెళ్ళిపోయిన చాలను ఆ క్రోమ్లోనూ గూగుల్లోనూ యూట్యూబ్లోనూ దేనిలో చూస్తాను. అసలు ఈ మూవీకి అసలు సినిమా ఇష్టం వచ్చినట్టు టికెట్లు పెంచుకున్నారు, 500, 700, 600. సాధారణ వాళ్ళు ఎలా టికెట్లు కొంటారని చెప్పి చాలామంది ఇప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు ఒక సందర్భం అండి, మూవీ ఈవెంట్ జరిగింది, ఆడియో లాంచ్. ఆడియో లాంచ్ కానీ పెట్టుకోవాలి దాన్ని. మీరు ఆడియో లాంచ్లో కూడా రాజకీయాలు తీస్తే అది పూర్తి స్థాయిలో మీకే నష్టం జరుగుతుంది. మీరు సందర్భం బట్టి మాట్లాడాలి, అనవసరమైన గురించి మాట్లాడితే అది నష్టం ఎవరికి? నాకు బాగా బాధ అనిపించింది ఏంటంటే వీళ్ళు రాత్రి పెట్టిన ఆడియో లాంచ్ ఫంక్షన్లో పూర్తిగా ఒక 25 ఏజ్ ఎక్కువ వాళ్ళే కనిపిస్తున్నారు. 30, 25, 23, 20 అంటే 30 లోపే ఉన్న వాళ్ళు ఉన్నారు. ఏదో ఆ మూవీని ఎదురుగా, ఆ మూవీ ఈవెంట్ని ఎదురుగా ఉన్న ప్రేక్షకులు అందరూ ఆడియన్స్ 30 ఏజ్ లోపే ఉన్నారు. అంటే వాళ్ళందరూ చూసుకోండి, వాళ్ళు సమయాన్ని వృధా చేసుకుని ఒక ఆడియో లాంచ్ ఫంక్షన్కి వచ్చారు.
వాళ్ళు ఎవరైతే ఆడియో లాంచ్ ఫంక్షన్కి వచ్చారో తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ఉన్నారు. ఆంధ్ర వాళ్ళు కావచ్చు, తెలంగాణ కావచ్చు, బెంగళూరు, చెన్నై, ఇతర రాష్ట్రాలు, అన్ని రాష్ట్రాలు ఉన్నారు. ఆడ వచ్చిన మిస్టేక్ ఏంటంటే ఈ చిన్న వయసులో ఉన్న వాళ్ళందరూ ఏదో కోచింగ్లకో చదువులకో చిన్న చిన్న జాబులు చేసుకుంటా ఆడ జీవనం సాగిస్తా ఈ ఆడియో లాంచ్ ఈవెంట్కి వచ్చిన వాళ్ళు. కానీ ఈరోజు పూర్తి స్థాయిలో వాళ్ళకి అర్థం కావట్లా. ఇలాంటి పనికి మాలిన వేస్ట్ ఆడియో లంచ్ ఫంక్షన్కి వెళ్ళి వాళ్ళ సమయాన్ని వృధా చేసుకొని వాళ్ళ సొంత డబ్బులు కూడా అనవసరంగా ఖర్చు పెట్టుకుంటున్నారు ఈరోజు. కానీ మనం మన రాష్ట్రంలో కానీ చూస్తే ఈ మూవీ రిలీజ్ చేయడానికి ఇలా ఇష్టం వచ్చినట్టు పర్మిషన్ ఇచ్చారు. ఈ అర్ధరాత్రి కూడా బెనిఫిట్ షోలు వేసుకోండి, ప్రీమియం షోలు నడుపుకోండి అని చెప్పి కూటమి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. అదేవిధంగా టికెట్ రేట్లు మీకు అనుకూలంగా మీకు ఏ రేటు కావాలంటే ఆ రేటు పెంచుకోండి అని చెప్పేశాడు. 500, 1000 రూపాయలు, 1200 ఎంతైనా పెంచుకోండి. అదేవిధంగా థియేటర్లో స్నాక్స్, పాప్కార్న్, కూల్ డ్రింక్స్ ఏ ఐటమ్ అయినా సరే ప్రతి ఒక్కటి రేట్లు పెంచుకోండి, ఇబ్బంది లేదు. అంటే ఇంకెవడు అడగడు మనల్ని, ప్రభుత్వం కూడా మనదే, మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు అని చెప్పి కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ చేసింది. సాధారణమైన ప్రజలు ఒక సినిమా చూడటానికి ఒక 100 రూపాయలు 50 రూపాయలు ఖర్చు పెడతారు. కానీ వీళ్ళు మటుకి వందలు, 500, 600, 1000 రూపాయలు, 1200 పెడితే వీళ్ళు సినిమా తీస్తుంది వీళ్ళ సొంత లాభాల కోసం చేస్తున్నారా, రాష్ట్రంలో ఉన్న వీళ్ళ అభిమానుల కోసం చేస్తున్నారా? ఆలోచించుకోండి. నాకైతే బాగా బాధ అనిపించింది. వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పర్మిషన్ ఇచ్చుకోవడం, ఇష్టం వచ్చినట్టుగా సినిమా రేట్లు పెంచుకోవడం, ఇష్టం వచ్చినట్టుగా ఆడియో లాంచ్కి వచ్చిన ప్రేక్షకుల్ని అక్కడ బెదిరించడం. నేను చెప్పేది అబద్ధం అయితే రాత్రి త్రిబుల్ ఆర్ గారు ప్రేక్షకుల్ని బెదిరిస్తున్నాడు. అసలు త్రిబుల్ ఆర్ గారికి మీరు బాగా ఆలోచించుకుంటే భిక్ష పెట్టింది ఎవరు తెలుసా? రాజకీయ భిక్ష వైఎస్ జగన్ గారు. ఈయన వైఎస్ జగన్ గారు భిక్ష పెడితే ఈరోజు ఒక స్థాయిలో ఉన్నాడు. అది మర్చిపోయి కూడా ఇష్టం వచ్చినట్టుగా జగన్ గారి మీద కామెంట్లు చేయడం. ఈయన ఈ గతంలో వైఎస్ఆర్సీపీలో ఉంటూ ఈయన ఆటలు సాగల, ఈయన ఇష్టం వచ్చినట్టు చలమని చేయాలని చూశాడు. కానీ జగన్ గారు ఏంది ముందే పసిగట్టి ఈయన తగ్గించాడు. ఈయన ఆటలన్నీ తగ్గిస్తే ఈయన చూసి తట్టుకోలేక హైదరాబాద్ నుండి ఈయనకి నచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి జగన్ గారి మీద విమర్శలు చేసేవాడు. అది చూసి జగన్ గారు చూసి చూసి ఓపి పట్టలేక చివరికి త్రిపుల్ ఆర్ గారిని అరెస్ట్ చేసి ఒక కేసులో మన రాష్ట్రాన్ని తీసుకురావడం జరిగింది. ఈయన ఈ పార్టీలో ఇక వడ్రా బాబు ఉండలేమని చెప్పి ఇమడలేక నేరుగా వచ్చి టీడీపీలో చేరాడు. అసలు త్రిపుల్ ఆర్ గారికి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడంటే దానికి ముఖ్య కారణం జగన్ గారే. కానీ ఆయన మర్చిపోయాడు దాన్ని. మర్చిపోయి మనం ఎక్కడున్నాం, ఏ స్థాయిలో ఉన్నాం, మనం ఈ స్థాయిలోకి రాకముందు మన పొజిషన్ ఏంది, గతాన్ని మర్చిపోయి త్రిపుల్ ఆర్ గారు ఈరోజు జగన్ గారి మీద విమర్శలు చేస్తున్నాడు. గతంలో జగన్ గారు ఆయన వాస్తవంగా ఈ సినిమా వాళ్ళు చేస్తున్న మోసాల్ని ఆయన బయట ప్రజలకు తెలియజేశాడు. మనందరూ చూసుకోండి, హరిహర వీరమల్లు నిన్న జరిగిన ప్రెస్ మీట్కి, రాత్రి జరిగిన ఆడియో లంచ్ ఫంక్షన్కి ఎంతమంది ప్రముఖులు వచ్చారు. ఒక సినీ ఇండస్ట్రీ నుంచి ఒక కమెడియనో, సైడ్ విలనో, యాక్టర్ అనుకోండి, అలాంటి ఫిష్ వెంకట గారికి ఇదే పెద్దలు ఏ ఒక్కడు కూడా పోవాలి, ఏ ఒక్కరు కూడా 1 లక్ష రూపాయలు కూడా ప్రకటించారు. ఇదే హరిహర వీరమల్లుకి రాత్రి శిల్పకళ వేదికకి లక్షల డబ్బులు దారాఘాతం చేశారు. అంటే వీళ్ళ సొంత డబ్బులు ఎంతైనా వేస్ట్ ఖర్చు పెట్టుకుంటారు, కానీ సహాయం చేయడానికి మటుకు వీళ్ళ చేతులు ముందుకు రావట్లే. ఇంకా పీకే గారు అన్ని రూల్స్ మాట్లాడతాడు. ఒక్క మాటలో చెప్పుకుంటే అసలు ఈ హరిహర వీరమల్లు మూవీ పూర్తి స్థాయిలో ఇప్పుడే అటర్ ఫ్లాప్ అయ్యేటట్టుంది. మేబీ ఒకవేళ అటర్ ఫ్లాప్ కాకపోయినా వీళ్ళు చేసే వ్యాఖ్యల వల్ల ఆ మూవీ పూర్తి స్థాయిలో అటర్ ఫ్లాప్ అయ్యే అవకాశం ఉంది. ఒకటి, మనం ఒక మూవీ రిలీజ్ చేసామంటే అభిమానులు మన మీద ప్రేమతోటి, మన మీద ఉన్న నమ్మకంతో థియేటర్కి వస్తారు. కానీ మీరు చేసే సంచలనమైన స్టేట్మెంట్ల వల్ల థియేటర్ దగ్గరకు రావాలన్నా, మీ మొహాలు చూడాలన్నా, పోనీ ఒక 100 రూపాయలు 500 రూపాయలు పెట్టి ఒక టికెట్ కొనాలన్నా వీళ్ళకి మనసు పట్ల. ఫస్ట్ కూటమి ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టుగా హరిహర వీరమల్లుకి పర్మిషన్ ఇచ్చేసింది. రేపు రోజున ఇదే థియేటర్ల కాడ గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు వీళ్ళు పోస్టర్లు కొట్టుకుంటా, ఇష్టం వచ్చినట్టు టికెట్లు అమ్ముకుంటా బ్లాక్ దందా నడిపిస్తే రాష్ట్రంలో ఉన్న ప్రజలు చూస్తూ ఊరుకోరు ఎక్కువ. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం ఇలాంటి థియేటర్లలో మూవీకి ఇష్టం వచ్చినట్టు పర్మిషన్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. చట్టపరంగా ఒక మూవీ రిలీజ్ చేసుకోవాలంటే సాధారణమైన పేద ప్రజలు కూడా చూసే విధంగా ఉండాలి టికెట్. కానీ వీళ్ళు హై రేంజ్లో పెట్టారు టికెట్ని. రేపు రోజు ఎవరు కొంటారు ఆ టికెట్ ఆ రేట్లో పెడితే? మళ్ళీ అర్ధరాత్రి కూడా సినిమాలు నడుపుకోమని చెప్పి వీళ్ళే పర్మిషన్ ఇచ్చారు. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం చేస్తున్న నిర్ణయాలు పూర్తి స్థాయిలో వైఫల్యంగా ఉన్నాయి. చట్టపరంగా ఈ సినిమాను ఆడించాలి కానీ ఇష్టం వచ్చినట్టుగా షోలు నడపకూడదని చెప్పి కూటమి ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాను. Thank you.